మిత్రులు అడుగుతున్నారు, పెళ్ళికి ముందే కనుక శృంగారంలో పాల్గొంటే ఏమన్నా లాభాలు నష్టాలు ఉన్నాయా? నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. రెండింటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడున్న మోడర్న్ ట్రెండ్లో ఏమిటి అంటే టెస్ట్ డ్రైవ్ అంటున్నారు. దాన్ని ఒక నిక్ నేమ్ లాగా ముందే శృంగారం అనకుండా దీన్ని దీనివల్ల అడ్వాంటేజ్ ఏమి అంటే పెళ్లి తర్వాత అతను సరిగా చేయలేడేమో, చేసిన ఆమెకు తృప్తిని ఇవ్వలేడేమో, అబ్బాయికి తృప్తిని అమ్మాయి ఇయ్యలేదేమో, ఇట్లాంటి అపోహలన్నీ పోతాయి. ఇక దీనివల్ల వచ్చే నష్టాలు ఏమిటి అంటే అబ్బాయికి అమ్మాయి క్యారెక్టర్ మీద, అమ్మాయి క్యారెక్టర్ మీద అబ్బాయికి అన్నెసరీగా కొన్ని అపోహలు అవన్నీ వస్తుంటాయి. రెండోది, ఫస్ట్ నైట్ అనేది జీవితంలో ఒకటే ఒకసారి వస్తుంది. It's a very sweet memory. దాన్ని మనం ఏదో హడావిడిగా ఏ హోటల్లోనో ఏ ఓయో రూమ్లోనో దాన్ని మనం ముందే తీసుకుంటే ఆ ఎంజాయ్మెంట్ రావాల్సిందేదో మనకు జీవితంలో కోల్పోయిన వాళ్ళం అవుతాం. కనుక పెళ్ళి తర్వాత శృంగారం చేయడంలో ఒక మాధుర్యం ఉంటుంది, ఒక స్వీట్నెస్ ఉంటుంది. దాన్ని మనం we have to share it. అయితే ఈ మధ్యకాలంలో పోర్నోలు చూడడం కానీ వీడియోలు చూడడం వల్ల కానీ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకప్పుడు నాకు తెలిసిన ఒక ఇన్సిడెంట్, అతనికి ఫ్రెండ్స్ చెప్పారట ఫస్ట్ నైట్ నాడు అమ్మాయి కాళ్ళు చేతులు తాడుతో కట్టేయాలని. వాడు బెడ్రూమ్లోకి వెళ్ళగానే తాడు తీసుకుని అమ్మాయి చేతులు కాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తే అమ్మాయి బాగా అరిచింది. అరిచినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు తలుపులు బద్దలు కొట్టి లోపలికి పోయి చూస్తే అమ్మాయి కాళ్ళు చేతులు వాడు తాడుతో కట్టేశాడు. సో అలా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకోకండి. తర్వాత ఫస్ట్ నైట్ నాడే సంసారం కావాలనే అపోహ నుంచి బయటపడండి. ఇంకొక ఇన్సిడెంట్లో ఏమిటంటే ఫస్ట్ నైట్ అతను శృంగారం చేయలేకపోయాడు, బాగా తాగి ఉన్నాడు. అమ్మాయి బయటకు వెళ్ళి చెప్తుందేమో అని అమ్మాయిని ఇలా గోడకేసి కొట్టాడు. ఒక చుక్క రక్తం బయటికి రాలేదు, కానీ ఇంట్రాక్రేనియల్ హెమరేజ్ అంటారు, బ్రెయిన్ లోపల బ్లీడింగ్ అయిపోయి ఆమె స్పాట్ డెత్ అయింది. ఫస్ట్ నైట్కు లేనిపోని అపోహలు పెట్టుకోకండి. కన్నెపొర ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరికీ కన్నెపొర తయారు కాకపోవచ్చు. ఇప్పుడు ఎట్లయితే నాలుగు వేళ్ళు ఆరు వేళ్లతో వస్తారో అట్లా కూడా కొన్ని కంజెంటల్ మాల్ఫార్మేషన్స్ ఉంటాయి. లేదా కొద్దిమందికి చాలా పల్చగా ఉండి వాళ్ళు ఎప్పుడో జంప్ చేసినప్పుడు స్విమ్మింగ్ చేసినప్పుడు అది తెగిపోయి ఉండొచ్చు, లేదా అసలు చాలా మినిమల్గా ఉండి ఉండనట్టు ఉండొచ్చు, లేదా చాలా థిక్గా ఉండి వీడు సంసారం చేసినా అది పగలనంత గట్టిగా ఉండొచ్చు. ఇట్లా రకరకాలు ఉంటాయి. కనుక కన్నెపొర మీద లేని అపోహలు పెట్టుకోకండి. కన్నెపొర లేకపోతే అమ్మాయి మంచిది కాదని, కన్నెపొర ఉన్నంత మాత్రాన మంచిది అని ఇట్లాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. ఇప్పుడు అమ్మాయిల కంటే కన్నెపొర ఉంది, మరి మగవాళ్ళకి ఏముంది? మగవాడు సంసారం చేశాడా లేదా అని ఎట్లా తెలియాలి? వాడు వర్జిన్ బాయా లేకుంటే ఆల్రెడీ తిరిగాడా అని. కనుక పెళ్ళికి వెళ్ళే ముందు ఒక ప్లెయిన్ మైండ్తో, ఒక నమ్మకంతో సంసారం చేయండి, అంతే తప్ప ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఏదో సాధిద్దాం అనుకొని పోకండి. తర్వాత కన్నెపొర ఉన్నాడా లేదా అనే దాని మీద కొద్దిమందికి రిలీజియస్ ఫీలింగ్స్ కూడా ఉంటాయి. ఒక్కోసారి పాపం అమ్మాయిలు చిన్న స్పాంజ్ ముక్కను కోడి రక్తంలోనో మేక రక్తంలోనో తడిపేసి వెజైనాలో పెట్టుకుంటారు. వాడు సంసారం చేసినప్పుడు ఆ తెల్లటి దుప్పటి మీద రక్త మరకలు ఉంటున్నాయా లేవా అని చూస్తారు. మొదటి రోజే పెనట్రేషన్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళకు అవగాహన కొంత టచ్లోనే విపరీతమైన యాంగ్జైటీ ప్రెషర్ ఉండడం వల్ల అతను చేతులు వణకొచ్చు, లేదా అతను శృంగారంలో పాల్గొనకపోవచ్చు. అయినంత మాత్రాన వాడు మగవాడు కాదని, వాడికి పనికిరాడని అట్లాంటి డెసిషన్స్ తీసుకోకండి. చాలామందికి అనుభవం, మొదటి కొద్ది రోజులు సంసారం చేయకపోయినా తర్వాత తర్వాత బాగా చేస్తుంటారు. ఆ మొదటి రోజే ఆ ముహూర్తంలోనే అయిపోవాలి అని అనుకోకండి. అది మగవాళ్ళకు కావచ్చు, ఆడవాళ్ళకు కావచ్చు. ఒక్కొక్కసారి అమ్మాయిలకు వెజైనిస్మస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. వాళ్ళకు ఆ వెజైనా తాకగానే వాళ్ళకు ఒక రకమైన స్పాజం వచ్చేసి అది మూసుకుపోతుంది, విపరీతమైన నొప్పి వస్తుంది. కనుక వాళ్ళు తోసేయచ్చు. అయినంత మాత్రాన అమ్మాయి గురించి చెడ్డగా ఆలోచించకండి. అసలు అబ్బాయికి అంగం గట్టిపడితే హీఈస్ రెడీ. మరి అమ్మాయి రెడీ ఉందా లేదా ఎలా తెలియాలి అంటే అతను మానంలో తడి వచ్చేంతసేపు ఆగాలి. దీన్ని ఫోర్ ప్లే అంటారు. కౌగులించుకోవడం, ముద్దించుకోవడం ఇట్లాంటివి చేసినప్పుడు ఒక రకమైన సీక్రెషన్స్ అమ్మాయి వెజైనాలో వస్తాయి. అప్పుడు మాత్రమే అబ్బాయి లోపలికి ఎంటర్ కావాలి. పొరపాటున ఒకవేళ సీక్రెషన్స్ రాకపోతే ఆయింట్మెంట్ కానీ, కొబ్బరి నూనె కానీ, వ్యాజలిన్ కానీ ఏదో ఒకటి పెట్టి అప్పుడు అతను లోపలికి ఎంటర్ కావాలి. వ్యవసాయం బాగా ప్రాక్టీస్ చేసే లేదా బాగా అనుభవం ఉన్న వాళ్ళైతే మా చిన్న తలంలో ఎడ్ల బండికి వీల్ ఎక్కించేటప్పుడు జనుము రాసి దానికి నూనె రాసి ఎక్కించేవాళ్ళు. సో అప్పుడే ఆ వీల్ లోపలికి సరిగ్గా వెళ్ళేది. ఇది కూడా అట్లాంటిదే. కనుక ఏదో ఫిజికల్గా చేయాలని అనుకోకండి. అమ్మాయితో ముందు ఎమోషనల్గా బంధాన్ని పెంచుకోండి. అమ్మాయిని హర్ట్ చేయకండి. పెళ్ళిలో అబ్బాయిని గుర్రం మీద ఎక్కిస్తారు. వాడు అనుకుంటాడు ఈ జీవితాంతం వాడు గుర్రం మీదే ఉంటాడని. ఉండదు. ఆ పది నిమిషాలు అరగంట వాడు జులుసులోనే గుర్రం ఎక్కుతాడు. తర్వాత అంతా జీవితంలో మోయాల్సిందే ఉంటుంది. కనుక పెళ్ళిలో కాళ్ళు కడుగుతారు అత్తమామలు. కడిగినంత మాత్రాన వీడేదో గొప్పవాడు అయిపోడు. తెల్లవారి పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రుని చిన్నగా కించపరిచేట్టు మాట్లాడడము, వాళ్ళ గురించి నీచంగా మాట్లాడడం అవి చేయకండి. అమ్మాయిలు అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అబ్బాయిల కన్నా కూడా. ఒక మిల్లీగ్రామ్ కూడా లేనటువంటి స్పర్మ్ను మీరు అమ్మాయికి ఇస్తే అమ్మాయి మూడు కిలోల పాపను తయారు చేసి మీకు ఇస్తుంది. అలాగే అమ్మాయితో గొడవ పెట్టుకుంటే ఆ అమ్మాయి కూడా మీరు చిన్న గొడవ చిన్న మాట అంటే దాన్ని ఒక ఆటం బాంబులాగా చేసి మీకు ఇవ్వగలదు. కనుక అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, ప్రేమగా ఉండండి, వాళ్లకు సంతోషాన్ని కలిగించే మాటలు మాట్లాడండి, వాళ్ళ సంతోషాన్ని మీరు షేర్ చేసుకోండి. అంతేగాని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేయకండి.